ఇల్లంతకుంట మండలంలోని అనంతారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కు మద్దతుగా మంగళవారం బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా Rajanna Sircilla Z P vice chairman Siddham Venu ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోలం వెంకటేశం, ఒలాల రవీందర్, మల్యాల రాజశేఖర్, ఒలాల నర్సయ్య, అకెం కొమరయ్య, వికృతి రవీందర్, గరిగి సత్యనారాయణ, మచ్చ ప్రభాకర్, నాయకి భాస్కర్, ఎలుక రాజయ్య, చిందల తాడం ఎల్లయ్య, బట్టి క్రాంతి, గరికి లక్ష్మణ్, ఉమ్మడి నర్సయ్య, రాము తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే, వినోద్ అన్న గారి కారు గుర్తుకే, వినోద్ అన్న గారి కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి కారు గుర్తుకే, కేసీఆర్ గారి కారు గుర్తుకే. జై తెలంగాణ.